ఆయన మిమ్మలను ఉచితంగా ప్రేమించుచున్నాడు. Hallelujah. So exchange your brains. ఏంటి ఎక్స్చేంజ్ చేయాలంటే, మొదటగా దేవుని సన్నిధిలో మీరు ఎక్స్చేంజ్ చేయాల్సింది ఏంటంటే, ధనముతో దేవుని ప్రేమను మీరు కొనలేరు. ధనముతో, ఎందుకంటే ఆయన తండ్రి అయి ఉన్నాడు. The Father who sees you everywhere. ఆయనకి కనబడని, ఆయనకి మరుగైనది ఏదీ లేదు. He knows you very well. చెప్పండి, నా గురించి అన్నీ తెలుసు దేవునికి. నీ గురించి అన్నీ దేవునికి తెలుసు. తెలిసే ప్రేమిస్తున్నాడా? Yes, absolutely. తెలిసి ప్రేమిస్తున్నాడా? Yes, absolutely. నేనేమంటానంటే తెలిసి అని అనను, నిన్ను అలా బలహీనుడిగా చేసింది కూడా ఆయనే. Praise Lord. What a wonderful thing. నే అసలు first of all he crea he created you. అప్పుడు నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం, మరి నాకు బలహీనత ఎందుకు వచ్చింది? దేవుడు అంటే నాకు ఎందుకు ప్రేమ కలగట్లేదు? దేవునిలో నేను ఎందుకు నిలబడట్లేదు? ఎందుకంటే నీ తల్లిదండ్రుల నుంచి లేకపోతే సామాజిక పరిస్థితులను బట్టి దేవుని గురించి వ్యాపారపు బుద్ధి కలిగి దేవాలయాన్ని వ్యాపార స్థలంగా మార్చేసిన వారిని వెంబడించడం వల్ల నీ మనసు అలా అయిపోయింది. ఎలా అంటే, నేను దేవునికి సరైనోడిని కాదు, నా ప్రార్థన దేవుడు వినడు. వినడం సంగతి పక్కన పెడితే, అబ్బో మేము అంత పరిశుద్ధులం కాదులే.